నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే పౌర్ణమి రోజు బ్లాగ్ అన్నమాట ఇది. పాదకు 4కే లేచి బయట కల్లా చల్లుకొని ముగ్గు అయితే వేసేసుకొని స్నానం అయితే చేసుకొని పూజకి అన్ని రెడీ చేసేసుకున్నాను. ఇంకా దీపారాజన కూడా చేసేసాను. కడ్డీలు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఆరతిచ్చుకోవడం అనమాట. ఇంకా బయట అయితే దీపాలు అయితే పెట్టుకోవాలి వాకిట్లో. ఇంకా రెడీ అయిపోయి ఇంకా అన్ని రెడీ చేసేసుకొని గుడికి కూడా వెళ్ళాలన్నమాట. కడ్డీలు అయితే వెలిగించేసుకున్నాను. వెలిగించుకొని ఇంకా ఆరతిచ్చుకొని ఇంకా అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. గుడికి వెళ్ళిపోయి అసలు సాయంత్రం అయితే వెళ్దాం అనుకున్నా, మళ్ళీ పొద్దున్నే అయితే అయిపోతుంది 5ంటికల్లా, మళ్ళీ సాయంత్రం ఎందుకులే అని చెప్పి ఈ గుడికి కూడా వెళ్ళి వచ్చేసాను. దీపాలు 360 ఒత్తులు అయితే వెలిగించుకున్నాను. చాలా రష్గా ఉన్నాను. నేను వెళ్ళేటప్పటికి అంతా ఫుల్ అయిపోయారనమాట గుడి దగ్గర. అదే పక్కన వెలిగించుకొని ఇంకా ఎదురుగా అయితే వెలిగించుకోవడానికి లేదు, అందరు ఫుల్ అయిపోయారు, చాలా మంది ఉన్నారు. పొద్దున పూటే పౌర్ణమి ఉందని చెప్పి అందరు పొద్దున పూటే ఎక్కువ వెలిగించుకున్నారనమాట. ఈ హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇంకా దండం పెట్టుకొని ఇంకా బయట కూడా దీపాలు పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకా హారతిచ్చుకుంటున్నాను అనమాట. తాంబూలం పెట్టేసుకొని అన్ని ఇంకా బయట కూడా దీపాలు అయితే పెట్టుకొని ఇంకా పువ్వులు అయితే పెట్టుకున్నాను అనమాట. గాలికి కొండెక్కుండా ఇలా రాయి అయితే అడ్డం పెట్టారు. ఇంకా చిన్న రాయి ముక్కుంటే ఇలా అడ్డం పెట్టేసుకున్నాను. గాలికి కొండెక్కినాయి పైన కదా, అందుకని చెప్పి ఇంకా కొండెక్కుతున్నాయి గోడ మీద, అందుకే రాళ్ళు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా ఇంకా ఉంటానో లేదో, ఉండగలనో లేదో ఉపవాసం అనుకున్నా, బాగానే ఉంటాను. సాయంత్రానికి కొంచెం నీరసం వచ్చింది కానీ బాగానే అయితే చేసుకున్నాను అనమాట. అసలు సాయంత్రమే వెళ్దాం అనుకున్నా గుడికి కూడా, మళ్ళీ సాయంత్రం లేదు పౌర్ణమి అని ఇంకా పొద్దున పూట అన్ని చేసేసుకున్నాను. ముగ్గు కూడా ఇలా వేసేసుకున్నా. 4ంటికి లేచి 5ంటికల్లా అయిపోయింది. గుడి దగ్గరికి 5ంటికల్లా 5:15కల్లా వచ్చేసి ఇలా దీపారాధన చేసుకొని 360 ఒత్తులు వెలిగించుకొని ఇలా గుడి దగ్గర ఎంత ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా పాదకు 6 అలా అయిపోయింది. అంతా అయిపోయేసరికి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వంట అది చేసేసాను.
ఇంకా అవి ఏమి షూట్ చేయలేదు. పొద్దున పూట అయితే వంట హడావుడిగా చేసేసుకున్నా. ఆ రోజైతే పచ్చని పప్పు గోంగూర చేశాను. అది ఒక్కటే రికార్డ్ చేశాను, సపరేట్గా పెట్టాను అనమాట. అది పచ్చని పప్పు గోంగూరది. గుడి దగ్గర అయితే ఇలా ఉన్నాయి అన్ని దీపాలు వెలుగుల్లో కలకలలాడుతా గుడి ముందల అందరు జనాలు చాలా బాగున్నాయి. మా ఇంటి పక్కనే ఉంటది, రెండేళ్ళ తర్వాత ఎదురుగుండానే కనపడతానే ఉంటది అనమాట శివాలయము. పక్కనేమో కట్లం గుడి. లైటింగ్ అంతా ఈ నెల రోజులు వేసారు లైటింగ్. నా గోత్రనామాలు చదువుతారు రోజు పొద్దున పూట చీకటితోటే అందరూ చేసేవాళ్ళు, నెల రోజులు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. ఇక సాయంత్రము 4:30 కల్లా ఇంకా స్నానం చేసేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసేసి పొంగల్ అయితే చేసుకున్నాము. ఇంకా పౌర్ణం కదా, పొంగల్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుందాము అనుకొని ఇంకా పొంగల్ అయితే చేస్తున్నాను. ఒక అర లీటర్ పాలు అయితే తీసుకొని అందులో సగం నీళ్లు సగం పాలు పోసుకొని ఇంకా 5 గుప్పిళ్ళు అయితే పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. 5 గుప్పిళ్ళు బియ్యము, కొంచెం కందిపప్పు, ఒక కొద్దిగా ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసుకొని కడుక్కొని నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ పాలు పొంగేసరికి ఇవి నాని ఉంటాయి అన్నమాట. ఈ పొంగల్లో ఈజీ ప్రాసెస్, నేను చాలా బాగా చేస్తాను పొంగల్, చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఈ పాలు పొంగొచ్చేసరికి ఆ బియ్యం నానుంటాయి కదా, ఇంకా అందులో పాలలో బియ్యం వేసుకొని ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటది. పాలల్లో బియ్యం వేసుకొని పొంగలు కూడా పొంగేసింది, పాలు కూడా పొంగినాయి అనమాట. ఇప్పుడైతే ఈ బియ్యం నానిపోయి ఉన్నాయి కదా, బియ్యము సగ్గు బియ్యము కందిపప్పు నానిపోయి ఉన్నాయి కదా, వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటది. ఈ బియ్యం కూడా మనము ఆ రైస్ వండుకునే బియ్యం కాకుండా కోటా బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము, అవి అయితే చాలా టేస్టీగా ఉంటది. జిగురు వచ్చింది, పొంగల్ కూడా చాలా టేస్టీగా ఉంటది. కానీ కొంచెం కందిపప్పు వేసుకోవాలన్నమాట. వేసుకొని పచ్చని పప్పు అయినా వేసుకోవచ్చు, నేను కందిపప్పు వేసాను. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల ఇంకా జిగురు వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్ కూడా. ఇంకా బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ అన్ని పూజించుకొని తెపాలకు కూడా కుంకుమ బొట్లు అవి పెట్టేసుకొని పసుపు రాసుకొని ఇలా అయితే చేసుకుంటున్నాను పొంగలి. పొంగల్ చేసుకొని సింపుల్గా ఇంకా రైస్, గోంగూర, పచ్చని పప్పు కర్రీ అనమాట సాయంత్రం తినడానికి. అవి ఎంగిల్ చేయకుండా తీసి పక్కన పెట్టేసుకున్నాను పెరుగు అవన్నీ. ఇంక పొంగల్ అయితే ఉడికిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. చేసుకుని ఇంకా తినేసేయడమే. పొద్దునే గుడికి వెళ్ళి వచ్చాను కాబట్టి పెందలాడే పూజ అయితే 6:00కల్లా పూజ చేసుకొని బయట అయితే దీపాలు పెట్టేసుకొని, నేనైతే ఇందులో కొబ్బరి ఉంది కాబట్టి కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నామంటే. బెల్లం ఇలా తురుముకొని కొబ్బరి అయితే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇది బాగా ఉడకాలి, అన్నం బాగా ఉడికితేనే పొంగలి టేస్టీగా ఉంటుంది. లేకపోతే బెల్లం వేసామంటే అన్నం ఉడకదు అనమాట. ఇది బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. పొంగల్ ఎలా చేసుకున్నారంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది అనమాట. ఉడికిపోయింది, ఇంకా బెల్లం వేసుకోవడం. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ మాత్రం వాటర్ సరిపోతాయి అనమాట. ఇంకా బెల్లం వేసేసరికి ఇంకా నీరు వచ్చింది. ఇంకా 2 యాలక్కాయలు చేత కొట్టుకొని వేసుకోవాలి. బెల్లం వేసుకుని బెల్లం కరిగిపోయిన తర్వాత లాస్ట్లో యాలక్కాయలు వేసుకొని ఒక చిటికెడు చిన్న కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్లు చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే టేస్ట్ బాగుండిద్ది. చాలా బాగా కుదిరింది. 5 గుప్పిళ్ళు అయినా కానీ కొంచెమే చేశాను, ఎక్కువ తినరు అనమాట. ఇదే ఉంది, రెండో రోజు కూడా అలానే ఉంది. అలానే బెల్లం ఈ కొబ్బరి అయితే వేసుకొని కలిపేసుకుని బాగా కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ కూడా పీల్ చేసుకుంటుంది. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు పట్టదు బెల్లం కరిగే వరకు. నేను తురుముకున్నాను కాబట్టి చాకుతోటి తొందరగానే కరిగిపోతుంది. యాలక్కాయలు కూడా చెట్టుకు కొట్టుకున్నా, అవి కూడా వేసేసుకుంటున్నా. యాలక్కాయలు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంది కదా. ఇంకా జీడిపప్పు కానీ ఏం వేయట్లేదు, ఇవే సరిపోతాయి. కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసాను అనమాట, చాలా బాగుండిద్ది. ఇంక ఇలా అయితే ఉంది, ఇంకా గట్టి పడిద్ది అనమాట. తర్వాత ఆరే కొన్ని ఇంకా గట్టి పడుతుంది. లోపల అన్ని పూజకి అయితే రెడీ చేసేసుకున్నా. అన్ని రెడీ చేసేసుకొని పొంగులు కూడా పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకొని ప్రశాంతంగా చేసుకున్న, ప్రశాంతంగా అయిపోయింది ఉపవాసం కూడా. ఉండలేనేమో అనుకున్నా, చాలా బాగా జరిగిందనమాట. ఇది ఇలా అయితే డెకరేషన్, చిన్న బౌల్ ఒకటి ఉంటే ఇలా పువ్వులు వేసుకుని డెకరేషన్ చేసుకుని తమలపాకులు పెట్టుకొని ఇవేం బయట పెడతానికి రెడీ చేశాను అనమాట. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టేసుకొని ఈ దీపాలు కూడా వెలిగించుకొని బయట పెట్టేసుకోవడమే. ఇంకా చంద్రుని చూసి భోజనం చేయడం అనమాట. పౌర్ణమి కాబట్టి చంద్రుడు పెట్టుకుంటారు. గారెలు, బూర్లు, పూర్ణాలు, పొంగలి, పులిహోర అన్ని ఎవరి ఓపికని బట్టి వాళ్ళు చేసుకుంటారు. బయట చంద్రుడు పెట్టుకొని పూజ చేసుకొని తింటారు అనమాట. ఇంక నేనేం చేయలేదు, ఇంకా పొంగలు ఒకటి చేసుకొని దేవుడికి పెట్టుకొని ఇంకా ఉపవాసం ఇంకా అయిపోయింది, తినేసాను అనమాట. ఇలా అయితే చేసుకున్నాను పూజ. నా పౌర్ణమి పూజ అయితే ఇలా జరిగింది. మీరు అందరు పౌర్ణమి చేసుకున్నారా? కుదిరినాయా, కుదరలేదా, ఏంటనేది కామెంట్ చేసేయండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే బయట దీపాలు అయితే పెట్టేసుకోవాలి. బయట కూడా ఇలా ముగ్గేసుకొని వాకిలి దగ్గర అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను. ఎక్కువ షూట్ చేయలేదు కానీ ఇంకా అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇలా అయితే తీసుకుంటున్నాను. వాకిలి దగ్గర అయితే దీపాలు అయితే ఇలా ఉన్నాయి. ఇలా ముగ్గేసుకొని బియ్యం పిండితో ఎత్తే ముగ్గు అంతా తొక్కుతున్నారు, మొత్తం చెరిగిపోతుంది ఇంట్లోకి బయటికి తొక్కకుండా తిరగటం వల్ల. అందుకని చెప్పి చాక్పీస్తో వేసుకొని ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాను. బయట గోడ మీద కూడా పెట్టేసాను అనమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయి బయట దీపాలు అయితే పెట్టేసుకొని మా ఇంటి ముందు వాళ్ళు కూడా కరెంట్ లైటింగ్ లాగా పెట్టారనమాట దీపాలు. ఇలా అయితే ఉంది ఇంటి ముందున. ఇంకింతే అండి పౌర్ణమి రోజు బ్లాగ్. అందరు బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. దేవుని కూడా అదే మొక్కున్నాను, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ అండి, నమస్తే.